या देवी सर्वभूतेषु या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। या देవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. या देवी सर्वभूतेषु कान्तिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु तुष्टिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु भ्रान्तिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु निद्रारूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः।
या देवी सर्वभूतेषु तृष्णारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु वायुरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु श्रद्धारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु लक्ष्मीरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु बुद्धिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु शान्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
ఇరులు మెండుగా చేసుకొని, ఇరులు మెండుగా చేసుకొని సురులు తపనట సేవింప శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. ఇరులు మెండుగా చేసుకొని సురులు తపనట సేవింపగ శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. నకారాయ నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. కైలాసమే నీ నివాసం, కైలాసమే నీ నివాసం. స్వయంభువై వెలసె నిజట శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. హరయ శివుడే దివిని వదలి ధరణిపై తనకు.
ఈరోజు మన వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనీ నందు అనాదిగా ఎన్నో సంవత్సరాల నుంచి వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠం నందు శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో, ఎందుచేతనంటే శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ వారు వెంకటగిరికి విచ్చేసినప్పటి నుంచి మరియు ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి త్రిశక్తి అంశీభూతంతో, అంటే మన వెంకటగిరి చరిత్రలోనే గతంలో లేని విధంగా భవిష్యత్తు తరాలకు ఒక స్ఫూర్తిదాయకంగా, స్ఫూర్తిదాయకము అంటే ఆధ్యాత్మికతకు, భక్తికి, ముక్తికి, మోక్షానికి, అతి ముఖ్యంగా బుద్ధిని, మనస్సును భక్తి పారవస్య పూరితంగా చైతన్యపరిచే విధంగా ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి త్రిశక్తి అంటే శ్రీం, క్రీం, ఐం, మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి అంశీభూతంతో, అంటే సాక్షాత్తు త్రిమూర్తులు శివుడు, బ్రహ్మ, మహావిష్ణువు. అంటే ఇక్కడ ఈ యొక్క వచనాన్ని ఎందుకు ఇంటర్లింక్ చేయవలసి వచ్చిందంటే మహాలక్ష్మి, మహావిష్ణువు, క్రీం అంటే మహాకాళి, రుద్రకాళి, ప్రచండకాళి. అంటే ఈ యొక్క మహాకాళి అంటే సాక్షాత్తు పార్వతీ అమ్మవారి. కాకపోతే అమ్మవారు దుష్ట సంహారణ నిమిత్తము దుష్టులను, దుర్మార్గులను, కామాంధులను, నీచులను, ధర్మాన్ని అనుసరిస్తూ గృహస్థ ధర్మాన్ని కొనసాగిస్తున్న వ్యక్తులకు, వారి యొక్క కుటుంబ సభ్యులకు ఎవరైతే హాని తలపరుస్తూ ఉంటారో అటువంటి వ్యక్తులను దుర్మార్గులు అంటాం. అటువంటి దుర్మార్గులను సర్వనాశనం చేసేందుకు పార్వతీ అమ్మవారు మహాకాళిగా ఉగ్ర రూపంతో అవతారాన్ని ధరించింది. అదే తరుణంలో మహాశివుడు అంటే యోగా నిద్రలో ఉన్నటువంటి పరమశివుడు కాలభైరవుడుగా అవతరించాడు. కాబట్టి అటువంటి అంటే ఇక్కడ క్రీమ్ అన్నాను. క్రీమ్ అంటే మహాకాళి. అంటే మహాకాళి ఇక్కడ ఉందంటే సాక్షాత్తు కాలభైరవుడు కూడా ఇక్కడ పరమేశ్వరుని యొక్క అంశీభూతంతో కొలువై ఉన్నాడు. అందుకే స్వామివారు కాలభైరవుణ్ణి అంటే ఉగ్ర రుద్ర ప్రచండ ప్రళయ కాల శ్మశాన కాలభైరవుణ్ణి అమ్మవారికి ఎదురుగా ఇక్కడ స్థాపించి ఉన్నారు. మరొకటి ఇక్కడ ఐం అన్నాను, అంటే వాగ్బీజం, అంటే సరస్వతి అమ్మవారు, సరస్వతీ దేవి, సరస్వతి మాత ఇక్కడ కొలువై ఉన్నారు. అంటే సరస్వతి మాత కొలువై ఉన్నారంటే సాక్షాత్తు ఈ యొక్క సృష్టిని జగత్ అంతా కూడా నడిపించేటువంటి సృష్టికర్త, మన విధి రాతలను, మన కర్మలను రచించి వాటిల్ని ఎగ్జిక్యూషన్ అమల్లో చేసేటువంటి దేవుడు బ్రహ్మదేవుడు. కాబట్టి బ్రహ్మదేవుడు కూడా ఇక్కడ అమ్మవారితో అంటే సరస్వతి అమ్మవారితో ఇక్కడ ఉన్నారు. అందుకే ఈ యొక్క మహిమాన్విత ప్రాంతానికి చాలా పవిత్రత, విశిష్టత, ప్రాముఖ్యత ఉన్నది. అతి ముఖ్యంగా చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ యొక్క శక్తిపీఠాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శక్తిపీఠం యొక్క పవిత్రతను, విశిష్టతను, ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. అందుకే అమ్మవారిని ఇక్కడ శ్రీ శ్రీ విష్ణుదుర్గా అమ్మవారిగా భక్తులందరూ కూడా పిలుస్తూ ఉంటారు. అటువంటి విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠం నందు ఈ రోజు అనగా శుక్రవారము భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో అమ్మవారికి ధూప నైవేద్యాలు మరియు షోడశోప పూజలు ఆచార సాంప్రదాయబద్ధంగా వేదానుసారం ఇక్కడ పూజలు నిర్వహించి, భజనలు నిర్వహించి, తదనంతరము అమ్మవారికి ఇక్కడ ప్రప్రథమంగా అన్న ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించి, తదనంతరం వచ్చిన భక్తులందరూ కూడా కులమత భేదాలకు అతీతంగా, పేద మధ్యతరగతి, ధనిక అన్న తారతమ్య భేదాలకు అతీతంగా అందరికి కూడా ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి యొక్క సారథ్యంలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఇక్కడ పంపిణీ చేయటము నిజంగా ఇది వెంకటగిరి ప్రజలకు చాలా శుభ సూచకము. వెంకటగిరి ప్రజలందరికీ కూడా గర్వింపదగ్గ విషయం. ఇటువంటి మహిమాన్వితమైనటువంటి ప్రాంతంలో మేము కూడా ఈ యొక్క దైవ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొనటము నిజంగా మా అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాము. మా యొక్క సహాయ సహకారాలు, మా సహాయ సహకారాలు కాదు, వెంకటగిరిలో ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా జీవిస్తున్నటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు, అతి ముఖ్యంగా స్త్రీ శక్తి స్వరూపాల యొక్క సహకారం కూడా ఈ యొక్క శక్తిపీఠానికి భవిష్యత్తులో ఎంతో అవసరమని కూడా నేను విన్నవించుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి ముఖ్యంగా బాబా భజన భక్త మండలి సభ్యులు అంటే ఇక్కడ ఈ యొక్క ప్రాంతం నందు వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ప్రతి శుక్రవారము, శుక్రవారమే కాదు, కొన్ని కొన్ని పుణ్య పర్వదినాలందు కూడా ఈ యొక్క మహిమాన్విత ప్రాంతంలో బాబా భజన భక్త మండలి వారు, అంటే బాబు గారి యొక్క సారథ్యంలో వారి యొక్క టీం అంతా కూడా వచ్చి ఇక్కడ నామ సంకీర్తనలు మరియు ఆధ్యాత్మిక ప్రసంగాలు, అతి ముఖ్యంగా భగవంతుని మీద కీర్తనలు కూడా ఇక్కడ విన్నవిస్తున్నారు. మేమంతా కూడా వింటున్నాం. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అతి ముఖ్యంగా భగవాన్ సురేష్ మహారాజ్ వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.